Hi friends, welcome to A H T Times channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియో అనేది చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ ప్రభుత్వం ఆరు గ్యారెంటీలకు సంబంధించి మనకు అప్లికేషన్ అయితే విడుదల చేశారండి. అయితే ఈ అప్లికేషన్ అనేది చాలామందికి ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఎలా ఫిల్ ఫిలప్ చేసి ఎక్కడ ఇవ్వాలి, మనం ఏమేమి సబ్మిట్ చేయాలి అనేది చాలామందికి తెలియదు. అయితే ఈ వీడియోలో మీకు ఈ అప్లికేషన్ ఫామ్ మనము ఎలా ఫిలప్ చేయాలి, అలాగే ఈ అప్లికేషన్ ఫామ్ ఫిలప్ చేసిన తర్వాత మనం ఏ డాక్యుమెంట్స్ అనేది అటాచ్ చేసి ఎక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలి, సో ఇది మనకు ఏ తేదీ వరకు సబ్మిట్ చేయాలి, పూర్తి వివరాలు మీకు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. మన యొక్క తెలంగాణ రాష్ట్రంలో పథకాలకు సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా తప్పనిసరిగా మీకు తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాలు చూద్దామండి. అయితే మీకు ఈ వీడియోలో అప్లికేషన్ అనేది చూపించి మీకు ఒక్కొక్క కాలం అనేది ఎలా మీరు ఫిలప్ చేయాలి, అలాగే ఫిలప్ చేసిన తర్వాత మనకు ఈ అప్లికేషన్ అనేది ఏ తేదీ వరకు మీరు ఎక్కడికి వెళ్ళి సబ్మిట్ చేయాలి, అలాగే మీకు ఈ అప్లికేషన్ మీరు కొనాలా లేదా మీకు ఉచితంగా దొరుకుతుందా, సో పూర్తి వివరాలు మీకు అప్లికేషన్ అనేది చూపిస్తూ ముందు ఫిలప్ చేసిన తర్వాత నెక్స్ట్ మీకు లాస్ట్లో డీటెయిల్స్ అనేది చెప్తానండి. ఇదండి అప్లికేషన్ ఫాము. ఇదండి మనకు ఆరు గ్యారెంటీలకు సంబంధించినటువంటి ప్రభుత్వం విడుదల చేసినటువంటి అప్లికేషన్ ఫామ్ అండి. అయితే ఈ అప్లికేషన్ ఫామ్ అనేది మనం ఎలా ఫిలప్ చేయాలి, సో ఏ డాక్యుమెంట్స్ అనేది సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది, సో పూర్తి వివరాలు తెలియజేస్తాను ఎక్కడ ఈ అప్లికేషన్ ఫిలప్ చేసిన తర్వాత సబ్మిట్ చేయాలి. సో ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అభయహస్తం ప్రజాపాలన మనకు ఆరవ తారీఖు వరకు, అనగా మనకు జనవరి ఆరో తారీఖు వరకు అయితే లాస్ట్ డేట్ అయితే ఇచ్చారు. తప్పనిసరిగా అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీరు కొంచెం స్క్రోల్ అప్ చేసుకున్నట్లయితే దరఖాస్తుదారుని యొక్క పేరు, సో ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళ యొక్క పేరు అనేది ఉండాలి. అలాగే స్త్రీ ఉంటే స్త్రీ, పురుషుడు ఉంటే పురుషుడు, ఇతర జెండర్స్ ఏవైనా ఉంటే ఇతర జెండర్స్ కూడా టిక్ మార్క్ ఇచ్చు ఇవ్వచ్చు. అలాగే క్యాస్ట్కి సంబంధించి బాక్స్ అయితే ఇచ్చారు. మైనార్టీ ఉంటే మైనార్టీ, బీసీ ఉంటే బీసీ. సో మీరు ఏ క్యాస్ట్ ఉంటే కనుక ఆ క్యాస్ట్కి సంబంధించి బాక్స్లో టిక్ మార్క్ అనేది ఇవ్వాలి. అలాగే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అనేది ఇక్కడ నమోదు చేయాలి. అలాగే ఆధార్ నంబరు, అలాగే రేషన్ కార్డు నెంబర్కి సంబంధించి కూడా నమోదు చేయాల్సి అయితే ఉంటుంది. మొబైల్ నెంబరు, అలాగే వృత్తి, మీరేం పని చేస్తున్నారో దానికి సంబంధించి కూడా మీరు నమోదు చేయవలసి అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మీ యొక్క రేషన్ కార్డులో ఎంతమంది ఉంటారో వాళ్ళ యొక్క ఇక్కడ ఆ పేర్లు రాసి, అలాగే దరఖాస్తు దానికి సంబంధం అనేది రాయాల్సి అయితే ఉంటుంది. లింగము అంటే పురుషుడా స్త్రీ అనేది నమోదు చేయాలి. పుట్టిన తేదీ వేయాలి. వాళ్ళ సంబంధించినటువంటి ఆధార్ నంబర్ కూడా ఎంటర్ చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే ఇది ఎంటర్ చేసిన తర్వాత నెక్స్ట్ మనకు సెకండ్ మనకు చూసుకున్నట్లయితే చిరునామా, మీ యొక్క అడ్రస్కి సంబంధించి మీ యొక్క ఇంటి వీధి నెంబరు, అలాగే గ్రామ మున్సిపాలిటీ వార్డు నెంబరు, సో మండలము, జిల్లా. సో అలాగే ఇక్కడ మీరు క్షుణ్ణంగా గమనించాల్సింది ఏంటంటే అభయహస్తం గ్యారంటీలు మనకు తెలంగాణ గవర్నమెంట్ ఆరు పథకాలకు సంబంధించి మనకు గ్యారంటీలు అనేది విడుదల చేశారు కాబట్టి, అయితే మీరు ఏ పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలనుకుంటున్నారో దానికి సంబంధించి ఫర్ ఎగ్జాంపుల్ మీరు మహిళలు రెండు వేల ఐదు వందల రూపాయల పథకానికి సంబంధించి అప్లై చేసుకోవాలంటే కనుక మహాలక్ష్మి పథకానికి సంబంధించి ఇక్కడ మీరు టిక్ మార్క్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే ఒకవేళ మీకు మహాలక్ష్మి పథకం అనేది వద్దు అంటే కనుక మీరు తప్పనిసరిగా గ్యాస్ సిలిండర్కి సంబంధించి అప్లై చేసుకోవచ్చు. సో గ్యాస్ కనెక్షన్కి సంబంధించిన నెంబర్ అనేది రాయాలి. అలాగే సరఫరా చేస్తున్న కంపెనీ పేరు అనేది రాయాల్సి అయితే ఉంటుంది. అలాగే సంవత్సరానికి వినియోగిస్తున్న గ్యాస్ సిలిండర్ల సంఖ్య, మీరు ఎన్ని గ్యాస్ సిలిండర్ ఉపయోగి వినియోగిస్తారో సో దానికి సంబంధించి కూడా వేయాల్సి అయితే ఉంటుంది. అలాగే ఎవరైనా రైతులు ఉంటే కనుక రైతులకు సంబంధించిన రైతు భరోసా పథకానికి సంబంధించి రైతులకు ఏంటంటే సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు అయితే ఇస్తారు కాబట్టి సో మీ యొక్క రైతుకు సంబంధించి రైతు, కౌలు రైతు అనేది మీరు టిక్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అలాగే పట్టాదారు పాస్పుస్తకానికి సంబంధించిన నంబర్ అనేది రాయాల్సి అయితే ఉంటుంది. అలాగే సాగు చేస్తున్న భూమి యొక్క వివరాలు అనేది కూడా రాయాల్సి అయితే ఉంటుందండి. అలాగే వ్యవసాయ కూలీకి సంబంధించి పన్నెండు వేల రూపాయలు ఇస్తారు. సో దీనికి సంబంధించి ఉపాధి కార్డు నెంబర్ అనేది వేస్తే కనుక సరిపోతుంది. అలాగే మీకు ఇల్లు కావాలంటే కనుక ఇందిరమ్మ ఇల్లుకి సంబంధించి అప్లై చేసుకోవాలంటే సో ఇక్కడ ఇల్లు లేని అర్హులైన కుటుంబానికి ఇంటి నిర్మాణానికి సంబంధించి ఆర్థిక సాయం కూడా అయితే చేస్తారు కాబట్టి సో దానికి. అలాగే అమరవీరులు ఉంటే కనుక అమరవీరుల కుటుంబాలకు రెండు వందల యాభై చదరపు ఇంటి స్థలం అనేది ఇస్తారు. సో మీరు అమరవీరుల కుటుంబం అయితే కనుక ఇక్కడ టిక్ మార్క్ అయితే ఇవ్వండి, లేదంటే కనుక వదిలేయండి ఈ బాక్స్. అలాగే తెలంగాణ ఉద్యమంలో పాల్గొని ఉంటే కనుక అలాంటి వాళ్ళు ఉంటే అవును అంటే మీరు పాల్గొని ఉంటే అవును పెట్టండి, లేదంటే కనుక మీరు మీరు పాల్గొనకపోతే కాదు అని పెట్టండి. సో ఈ విధంగా మీరు జైలు పేరు, సో అంటే మీరు ఎఫ్ఐఆర్ నమోదైంది మొత్తం ఆ డీటెయిల్స్ అనేది నింపాల్సి అయితే ఉంటుందండి. అలాగే నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు గృహజ్యోతి పథకానికి సంబంధించి మీకు కరెంటు కావాలంటే కనుక ఉచితంగా రెండు వందల యూనిట్ల లోపల ఉంటే కనుక ఫ్రీ కాబట్టి సో దీనికి సంబంధించి మీరు వంద యూనిట్లు యూజ్ చేస్తారా, రెండు వందల యూనిట్ల వరకు యూజ్ చేస్తారా, రెండు వందల యూనిట్లకు పైన యూజ్ చేస్తారా, సో దీనికి సంబంధించి డీటెయిల్స్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. గృహ వినియోగ విద్యుత్ మీటర్ కనెక్షన్ నెంబర్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. మీరు రెండు వందల యూనిట్లు దాటి కనుక మీరు యూజ్ చేస్తే కనుక ఈ పథకానికి సంబంధించి మీరు డబ్బులు అనేది కట్టాల్సి అయితే ఉంటుందండి. రెండు వందల యూనిట్ల లోపల యూజ్ చేస్తే మీరు డబ్బులు అనేది కట్టాల్సిన అవసరం లేదు. అలాగే నెక్స్ట్ వచ్చేసి చేయూత పథకం. అయితే ఈ చేయూత పథకం ముఖ్యంగా పెన్షన్దారులకు సంబంధించి పెన్షన్లు రెండు వేల పదహారు రూపాయలు కేసీఆర్ గవర్నమెంట్లో అయితే ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు మనకేంటంటే నాలుగు వేల రూపాయలు అయితే ఇస్తున్నారు కాబట్టి ఈ చేయూత పథకం ద్వారా సో మీరు నాలుగు వేల రూపాయలు దివ్యాంగులకు, ఎవరైతే దివ్యాంగులు ఉంటారో వాళ్ళకు ఆరు వేల రూపాయల వరకు అయితే పొందొచ్చు. సో దివ్యాంగులు ఉంటే కనుక దివ్యాంగులు ఇక్కడ టిక్ మార్క్ చేయండి. అలాగే సదరం సర్టిఫికేట్ నెంబర్ వేయాలి. అలాగే ఒకవేళ దివ్యాంగులు మీరు కానిచో మీరు తప్పనిసరిగా వృద్ధాప్యులు వృద్ధాప్య పెన్షన్ కావచ్చు, గీత కార్మికులు, అలాగే డయాలసిస్ బాధితులు, బీడీ కార్మికులు జీవన భృతి, సో ఇక్కడ ఒంటరి మహిళ భృతి, సో వితంతు పెన్షన్, చేనేత కార్మికులు, ఎయిడ్స్ వ్యాధిగ్రస్తులు, పైలేరియా బాధితులు, సో బీడీ టేకేదారు జీవన భృతి ఉంటే కనుక సో దానికి సంబంధించిన బాక్స్లో మీరు టిక్ మార్క్ అనేది చేయాల్సి అయితే ఉంటుందండి. అలాగే మీకు ఇక్కడ చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక్కడ మనకు ఆరో తారీఖు వరకు అయితే గడువు అయితే ఇచ్చారు కాబట్టి సో ఈ ఆరో తారీఖు వరకు మీరు ఈ ఫామ్ అనేది ఫిల్ చేసేసిన తర్వాత నెక్స్ట్ మీరు చేయవలసింది జతపరచవలసిన పత్రాలు. సో మీరు ఆధార్ కార్డు జిరాక్స్ కాపీ అనేది మీరు జ మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. అలాగే తెల్ల రేషన్ కార్డుకు సంబంధించిన జిరాక్స్ అనేది తీసుకోవాల్సి అయితే ఉంటుంది. పైన సమర్పించిన వివరాలన్నీ వాస్తవాన్ని ధృవీకరిస్తున్నామని చెప్పేసి ఇక్కడ మీ యొక్క వేలిముద్ర కానీ సంతకం అనేది చేయాల్సి అయితే ఉంటుంది. మీ యొక్క తేదీ, మీరు ఏ తేదీన మీరు అప్లై చేస్తున్నారు దానికి సంబంధించిన తేదీ అనేది మెన్షన్ చేయాలి. అలాగే ప్రగతి పదం, ఇక్కడ సకల జన హితం, అలాగే మన ప్రజాప్రభుత్వం. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీరు ఏ పథకానికి సంబంధించి అప్లై చేసుకుంటున్నారు దానికి సంబంధించి మీరు టిక్ అయితే చేయాల్సి అయితే ఉంటుంది. మహాలక్ష్మి ఉంటే మహాలక్ష్మి, రైతు భరోసా పథకం ఉంటే రైతు భరోసా, ఇందిరమ్మ ఇల్లు ఉంటే మీరు ఏ పథకానికి సంబంధించి అప్లై చేసుకున్నారో ఆ బాక్స్లో టిక్ చేయాలి. అలాగే మీ యొక్క డీటెయిల్స్ అనేది మున్సిపాలిటీ, వార్డ్ నెంబర్, మండలము, జిల్లా, తేదీ, సో పేరు, హోదా, ముద్ర, సో ఇవన్నీ మీరు ఫిలప్ చేసేయాలండి. ఫిలప్ చేసిన తర్వాత మీరు ఈ ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది మీరు వెనక అప్లికేషన్ వెనక పెట్టేసి సో ఒక ఫోటో అనేది మీరు అటాచ్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఆ ఫోటో మీకు చూపిస్తాను చూడండి. సో ఇక్కడ మీరు ఒక ఫోటో అనేది అటాచ్ చేసుకొని మీ యొక్క ఫోటో ఎవరైతే అప్లై చేస్తున్నారో వాళ్ళకి ఫోటో అటాచ్ చేసుకొని ఇది తీసుకొని వెళ్ళి సో మీరు ఇక్కడ పంచాయతీలు అలాగే వార్డుల్లో అయితే ఇవైతే మీరు మీరు సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుందండి. అయితే ఈ అప్లికేషన్ ఫామ్ మీరు ఎక్కడా కొనకండి, మీరు ఇక్కడ ఫ్రీగా అయితే ఇస్తారు. అక్కడికి వెళ్తే మీరు అప్లై చేసుకోవాలంటే ఫ్రీగా అప్లికేషన్ ఇస్తారు. ఆ అప్లికేషన్ ఫిలప్ చేసి సో ఈ విధంగా సబ్మిట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇదండి మనకు నమోదు చేసుకునేటువంటి పద్ధతి ఆరు గ్యారంటీలకు సంబంధించి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి, అలాగే తెలియని వాళ్ళు కూడా షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. Thanks for watching this video. All the best.